Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నెక్స్ట్ డే మా రూమ్ నుంచి బయటకు వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి బయటకు వచ్చాము. సో ఈరోజు ఎక్కడెక్కడికి ప్లేసెస్కి వెళ్తున్నాము అనేటటువంటిది మీకు వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనం కన్నూరు రైల్వే స్టేషన్లో టిఫిన్స్ అవి బాగుంటాయి బ్రేక్ఫాస్ట్లు అనేసి ఆ హోటల్ వాళ్ళు మాకు చెప్పారనమాట. సో రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉండే టిఫిన్స్ చూస్తున్నాము. బట్ ఇక్కడ ఎక్కడ మాకేం టిఫిన్ షాప్స్ అనే టిఫిన్ సెంటర్ లాంటిది ఏం కనిపించలేదు. సో ఫైనల్గా మేము అలా వెతుక్కుంటూనే ఉన్నాం. అండ్ ఇంకోటి అంటే ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్లు కూడా కొబ్బరి నూనెతో చేస్తే తినలేము. అలాగని మనకి వీళ్ళు ఏం ఆయిల్స్ యూస్ చేస్తారో తెలీదు. మనం తినగలిగే టిఫిన్స్ కూడా ఎక్కడ ఉంటాయా? అలాగని వాళ్ళ టిఫిన్స్ వెరిఫై తిందాము, ట్రై చేద్దాము అన్నా సరే ఆథెంటిక్గా వాళ్ళు చేసేవి ఎలా ఉంటాయో తెలియదు కనుక చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ మేము ఇది కన్నూరు రైల్వే స్టేషన్, దాని దగ్గరే బస్ స్టాప్ కూడా ఉంటుంది. అండ్ అక్కడి నుంచి ఈ హోటల్స్ అన్నీ చూస్తున్నాం ఇక్కడ ఎక్కడైనా ఉంటుందేమో అని. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మెడిసిన్స్ కొంచెం కాస్ట్ తగ్గి ఉంటాయి. నాకు హైదరాబాద్తో కంపేర్ చేస్తే మెడిసిన్స్ ప్రైస్ అయితే కొంచెం తగ్గుంది. మేబీ ఒక 10% నుంచి 15% వరకు తగ్గుందనమాట. అంతే, అంతకుమించి భారీగా కాదు. సో ఫైనల్గా మా బ్రేక్ఫాస్ట్ అయిపోయాక లిస్ట్ అయితే చాలా పెద్దదే ఉండింది. 2 వాటర్ ఫాల్స్, టెంపుల్ ఇవాళ చాలానే ఉండింది. బట్ మేము ఎన్ని కవర్ చేయగలిగాము అనేటటువంటిది చూడాలి, చెప్తాను మీకు కమింగ్ వీడియోస్లో. సో ఇదైతే కంప్లీట్గా మేము ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసం వేట అన్నట్టుగా ఈ వీడియో అనమాట. మొత్తం బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే పిల్లలు ఆకలితో ఉన్నారు, అసలు ఆకలి వేసేస్తుంది అన్నారు, ఎక్కడా కనిపించట్లేదు. ఇడ్లీ వాళ్ళకి తినగలిగేది మన రెగ్యులర్ టిఫిన్సే, కొత్తవైతే వాళ్ళు తినలేరు కనుక సరే రెగ్యులర్ టిఫిన్స్ కోసం చూస్తున్నాం. బట్ ఎక్కడ దొరకలేదు. ఫైనల్గా మాకు ఒక చోట దొరికింది. మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి నెక్స్ట్ వీవింగ్ పాయింట్స్కి వెళ్ళాము. కన్నూరులో వీవింగ్ చేస్తారు బట్టలు, కేరళ కాటన్ ఉంటుంది కదా, అవి కాటన్ మీ నేస్తారు. అది ఎలా ఉంటుంది, అది చేస్తున్నారా అనేటటువంటి దాన్ని చూడ్డానికి అనేసి వెళ్ళాము. బట్ ఆ రోజు అవ్వలేదు చూడ్డానికి, అది మాకు కనిపించలేదు. లొకేషన్ అనేది కరెక్ట్గా లేక మేము మొత్తం ఒకే ఏరియాలో అలా రౌండప్ చేశాను. బట్ ఎక్కడ దొరకలేదు. సారీ, సో ఎక్కడ దొరకలేదన్నమాట. ఇంకా ఆ రోజుకి అక్కడికి వెళ్ళకుండా కొన్ని వాటర్ ఫాల్స్ అనుకున్నాము లిస్ట్ అవుట్లో. సో వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. అవి ఎలా ఉన్నాయి అనేది వాటి సపరేట్ వీడియోస్ చేశాను అనమాట. సో మీకు అక్కడే షేర్ చేస్తాను. ఇదంతా రైల్వే స్టేషనే. సో కన్నూరు రైల్వే స్టేషన్ ఇదంతాను. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరే చాలాసేపు వెతికాము బ్రేక్ఫాస్ట్ కోసము, అసలు ఎక్కడా సెట్ అవ్వలేదు. ఎక్కడ మామూలుగా ఉండే రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్లు ఎక్కడ కనిపించలేదు. సరే అనేసి ఇంక మళ్ళీ మనం నెక్స్ట్ ఇంకో ప్లేస్కి, ఇంకొక చోట కొంచెం దూరంగా ఉన్న వెళ్ళేసరికి అక్కడ దొరికింది. పిల్లలకి కావాల్సింది కూడా తిన్నారనమాట. ఇది రూమ్లో అనుకుంటాను, రూమ్లోనో లేకపోతే ఆ హోటల్ దగ్గర కూర్చొని దానికి ఏదో దొరికితే అది తీసుకొని తింటుంది. సో ఇది ఒక రీల్ కోసం అనేసి నేను షూట్ చేస్తాను. బట్ ఆ రీల్ అనేది ఇది హోటల్లో మేము ఏదైతే హోటల్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అనుకున్నామో ఆ హోటల్లో కూర్చున్నప్పుడు గ్లాస్ వాళ్ళు వేడి నీళ్ళు ఇస్తారు. అక్కడ కంటిన్యూస్గా హాట్ వాటరే తాగుతారు, కోల్డ్ not regular water అనేవి తీసుకోరనమాట. ఆ హాట్ వాటర్లో చేయిబెట్టి ఇంకా ఆడుతుంది. మా పాపకి వాటర్లో ఆడడం అంటే చిన్నదానికి చాలా ఇష్టం, పెద్దది కూడా అంతే, ఇంకా చిన్నది ఇంకా కొంచెం ఎక్కువ అనమాట. సో వాటర్లో అది ఆడుతూ ఉండింది, సరే అనేసి తీసుకున్నాం. అండ్ ఇక్కడ బస్సెస్ అవి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఏ ఊరు ప్రాంతానికి వెళ్తే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ అదంతా డిఫరెంట్గానే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మెటీరియల్ అంటే మనం మన ఇక్కడ ప్రిఫరబుల్గా దొరికేది ఏంటి కన్నూరులో అనేసి కనుక్కుందామని చూస్తుంటే ఒకటి వీవింగ్ మన క్లోదింగ్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే హిల్లీ ఏరియాస్కి వెళ్తే స్పైసెస్ ఒకటి దొరుకుతాయని తెలిసిందనమాట. అండ్ ఇది coastal part of the region కనుక ఇక్కడ పెద్దగా ఉన్న దీంట్లో మాత్రం వీవింగ్కి మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ సీ ఫుడ్ ఒకటి, మనకి different types of sea foods అన్నీ కూడా ఇక్కడ బాగా దొరుకుతాయి అని చెప్పేసి చెప్పారనమాట. అక్కడ వాళ్ళని తెలుసుకుంటా అక్కడ వాళ్ళని బాగా ఏంటి ఇక్కడ ఫేమస్ అని అడిగితే వాళ్ళు చెప్పినటువంటిది అదనమాట. దాని తర్వాత మేము మాకు ఈ బ్రేక్ఫాస్ట్ చేయడానికే ఈ సెపరేట్ వీడియో బ్రేక్ఫాస్ట్ మీద చేస్తున్నానంటేనే అంత టైం పట్టిందనమాట. బ్రేక్ఫాస్ట్ కనుకుంటే లంచ్ బ్రంచ్ అయ్యింది మాకు అన్నమాట. లంచ్ కాదు బ్రంచ్ అయ్యింది. సో ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ చేసేసి మేము నెక్స్ట్ వీవింగ్ పాయింట్ అన్నాను, అది కనబడలేదు. నెక్స్ట్ వాటర్ ఫాల్కి వెళ్ళిపోయాం. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఆ వాటర్ ఫాల్స్ చూపిస్తాను, అదో పెద్ద హిస్టరీ అనమాట. సో ఆ హిస్టరీని కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఈ వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్ చేయడం వల్ల నా ఈ వీడియోస్ని ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తాయి. So do like, share my video and subscribe with bell icon. Thank you.